కావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి మనము నాయకులందరికీ వెన్నంటి ఉండి ఆర్ఎంపీ వ్యవస్థను కాపాడి మన వ్యవస్థ మనం సమాజంలో అవసరమున్న వ్యక్తులం, గ్రామాల్లో ముఖ్యమైన మనం వెన్నంటి ఉండి మన వ్యవస్థను కాపాడుకోవాల్సిందిగా ప్రతి ఒక్క గ్రామీణ వైద్యునికి విన్నవిస్తూ, గ్రామాల్లో మండలాల్లో మన చేసి జిల్లా నాయకులకు సపోర్ట్ ఇచ్చి జిల్లా నాయకుల సహకారంతో జిల్లా నాయకుల సహకారంతో రాష్ట్ర కమిటీ కూడా వెన్నంటి ఉండి చేయాలని అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేసి, క్లిష్ట పరిస్థితుల్లో మనందరం ఐక్యతతో ఉంటేనే వ్యవస్థను ముందుకు తీసుకోగలుగుతాం. కాబట్టి వచ్చిన ప్రతి ఆర్ఎంపీ గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరు బాధ్యతగా భావించి వ్యవస్థను కాపాడాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ అందరూ బాధ్యతగా ఉండాలని, నాయకులకు వెన్నంటి ఉంటూ మన సపోర్ట్ అందియాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ కృతజ్ఞతలు.
Welcome to Mega nine T V. నేను దేవా. హైదరాబాద్ indirapark వద్ద మాత్రం ఆర్ఎంపీలు అంటే మెడికల్ కౌన్సిల్ వారు వారి మీద చేస్తున్న దాడులను అయితే ఖండిస్తూ ఆర్ఎంపీలు అయితే ధర్నా చేపట్టారు. ఇదే విషయానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి దుబ్బాక మండల అధ్యక్షుడు ఆర్ఎంపీ రవీందర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీ యొక్క ప్రధాన డిమాండ్స్ ఏంటి? మీ మీద ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు?
ఏం లేదు సార్, మేము ఒక యాభై ఏళ్ళ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తూ తరాలుగా వస్తున్నాము. వస్తూ ఈ మధ్యనే మన రాజశేఖర రెడ్డి గారు మా ట్రైనింగ్ ఇచ్చాడు, మాకు సర్టిఫికేట్ ఇచ్చాడు, అంబులెన్స్లో ట్రైనింగ్ ఇచ్చాడు. వాళ్ళే మేము ఫస్ట్ ఎయిడ్గా చేస్తున్నాం. ఈ మధ్య ఈ మెడికల్ కౌన్సిలర్లు మా మీద దాడి చేసుకుంటూ, అరెస్ట్మెంట్ చేసుకుంటూ, రకరకాల ఇబ్బంది పెట్టుకుంటూ, సిట్ చేసుకుంటూ అరెస్ట్ చేస్తున్నాండి. దాని అనుగుణంగానే మేము సీఎంని కలిసాము, మినిస్టర్స్ కలిసాము, ఎవరు కలిసినా స్పందన లేదండి. అందుకోసమే మన వృత్తికే ఒక యాభై వేల కుటుంబాలు మేము ఆధారపడి ఉన్నాయి. అందుకోసం మా మీద దాడులు ఆపి మాకు ఏదైనా గుర్తింపు ఇచ్చి మాకు జీవనోపాధి కల్పిస్తే మేము ఫస్ట్ ఎయిడ్ మానుకుంటాం. మీ గవర్నమెంట్లో ఏదైనా కలుపుకొని ప్రాక్టీస్ చేయమంటే చేస్తామండి. అందుకోసమే ఈ మహాధర్నా ప్లాన్ చేసినామండి.
అంటే గ్రామాల్లో ముఖ్యంగా ఏ చిన్న జబ్బు చేసినా గుర్తొచ్చేది అయితే ఆర్ఎంపీలు మాత్రమే అని చెప్పాలి. అలాంటి ఆర్ఎంపీలు ధర్నా చేస్తున్నప్పుడు ఏ పార్టీ కానీ మీకు మద్దతు తెలిపిందా?
అవునండి, ప్రతి పార్టీ ఎలక్షన్ ముందు మాకు ఏదో ఒకటి చెప్తుండ్రు, మీకు చేస్తాము, మీకు చేస్తాము చేస్తామని. ఇప్పటి వరకు రాజశేఖర రెడ్డి చనిపోయిన నుంచి మాకు ఏ ప్రభుత్వం మాకు ఏం హెల్ప్ చేయడం లేదండి. అందుకోసమే ఈరోజు మేము ఈ రకంగా రోడ్డు మీదకి రావడాల్సి వచ్చిందండి.
అంటే ఇప్పుడు మీరు చేస్తున్న ధర్నాకి ఎవరైనా నాయకులు వచ్చి సంఘీభావం తెలిపారా?
అవునండి, సంఘీభావం చెప్తామని అంటుండ్రు. ఎవరు వస్తారో చూడాలండి. వన్ థర్టీకి వస్తామన్నారు, harishrao ఇట్లా వాళ్ళు వస్తే మాట్లాడతామని అన్నారు. చూస్తామండి, వెయిట్ చేస్తామండి.
అంటే ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ప్రభుత్వం ఏం చేస్తే మీకు లాభం చేకూరిద్ది అనుకుంటున్నారు?
లేదండి, మేము మా ప్రాక్టీస్ మేము చేసుకుంటాం. మాకు గుర్తించి మా మీద దాడులు చేయకుండా సరిపోతుందండి. మాకు కావాల్సింది గదే.
చూశారు కదా. అలాగే ఇక్కడ మరికొంతమంది నాయకులు అయితే ఉన్నారు, అంటే ఆర్ఎంపీ డాక్టర్లు అని చెప్పాలి. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. అసలు ఇక్కడ ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ ధర్నా వల్ల వాళ్ళకు వచ్చే లాభం ఏంటో కూడా చెప్పండి. మీ పేరేంటి?
నా పేరు సత్యనారాయణ అండి, మా దుబ్బాక మండల్. నేను వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. మా నాన్న చేశాడు వైద్యము, ఆయుర్వేదిక్లో చేశారు. పూర్వీకుల నుంచి వస్తున్న వైద్యం ఇది. మేము ఇప్పుడు అలోపతిగా మార్చుకొని మేము ఒక ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర ట్రైనింగ్ పొంది ప్రజెంట్ ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి మేము వైద్యాన్ని నమ్ముకొని మేము బతుకుతున్నామండి. మా చిన్న పల్లెటూరు, ఆ పల్లెటూరు బస్ సౌకర్యం కూడా లేదు మా ఊరికి. ఆ ఊర్లో మేము వైద్యం చేస్తున్నాము. వైద్యం చేస్తూ వాళ్లకు సౌకర్యం ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేస్తూ ఏదైనా అవసరం ఉంటే పెద్ద హాస్పిటల్కు పంపించడం జరుగుతుంది.
మేము చేసేది ఏంటంటే ఓన్లీ ప్రథమ చికిత్స మాత్రమే. మేము పెద్ద పెద్ద సర్జరీస్ కానటువంటి ఏం చేయట్లేదు. అనవసరంగా మా మీద లేనిపోని అభాండాలు వేస్తూ వీళ్ళు ఏదో చేస్తున్నారని ఎరిగేషన్ పెట్టేసి ఇదంతా ఇబ్బంది పెడుతున్నారండి. అది కాదు, మేము ఎప్పుడు కానీ అది చేయలేదు. మా పరిధిలో మాత్రం మేము చేశాము. మా రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చాడు, సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ పెట్టి అది కొద్దిగా ఆగిపోయింది, అందరికీ ఇష్యూ కాలేదు. దానివల్ల మాకు మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసి సర్టిఫికేట్స్ ఇచ్చి మా జీవనోపాధి కల్పించాలని చెప్పి కోరుకుంటూ యాభై వేల కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడడం జరుగుతుంది. ప్రభుత్వం తొందరగా స్పందించి మాకు ఏదైనా న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. మేము కోరుకున్న దాకా ఇలాగనే మేము ధర్నా చేస్తామని చెప్పి మేము సభాముఖంగా కోరుకు చెప్తున్నామండి.
ఆర్ఎంపీ డాక్టర్ కృష్ణ గారు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మీరు పెడుతున్న ఈ ధర్నాకు ముఖ్య ఉద్దేశం ఏంటి? మీరు ప్రభుత్వాన్ని ఏ విధంగా కోరుకుంటున్నారు?
ఆర్ఎంపీ వ్యవస్థ అనేది వంద వంద యాభై సంవత్సరాల నుండి పూర్వీకుల నుండి వస్తున్న వైద్య వృత్తి ఇది. తండ్రుల నుండి కొడుకులు నేర్చుకుని, కొడుకుల నుండి కొడుకులు నేర్చుకుని వారసత్వంగా అట్లా వచ్చింది. మళ్ళీ కొద్దిగా సైన్స్ డెవలప్ అయినాక మంచి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర, ఎంబీబీఎస్ దగ్గర, ఎంఎస్ దగ్గర, ఎండీల దగ్గర పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రాక్టీస్ నేర్చుకొని ప్రాథమికంగా ప్రాక్టీస్ ఆర్ఎంపీ పిఎంపిగా ప్రాథమిక చికిత్సాలయాలు పెట్టుకొని మేము గత యాభై అరవై సంవత్సరాల నుండి ప్రాక్టీస్ చేస్తున్నామండి. అప్పటి నుండి ఎప్పుడూ లేని దాడులు ఈ రెండు సంవత్సరాల నుండి, ఏడాది రెండు సంవత్సరాల నుండి దాడులు చేసి మీరు ఇంజక్షన్ ఇవ్వద్దు, ట్యాబ్లెట్ ఇవ్వద్దు అనేది బాగా దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసి మీరు అసలు ప్రాక్టీసే చేయొద్దు, మీరు ఎట్లా క్వాలిఫైడ్ డాక్టర్లు అని చెప్పి వేధించడం స్టార్ట్ చేశారు. గతంలో congress రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు మాకు ట్రైనింగ్ ఇచ్చారు, సంవత్సరం సంవత్సరం ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ పూర్తయ్యే అవుతుంది అనే మూమెంట్లో దివంగత రాజశేఖర రెడ్డి గారు మరణించడం జరిగింది. మరణించి అక్కడికి ఆ ట్రైనింగ్ అక్కడికే ఆగిపోయింది. మళ్ళీ వచ్చిన ప్రభుత్వం ట్రైనింగ్ ఇస్తాం, మీకు సర్టిఫికేట్లు ఇస్తాం, మిమ్మల్ని గుర్తిస్తాము అని చెప్పారు. ఆ గుర్తింపు లేదు, ట్రైనింగ్ లేదు. ఆ ట్రైనింగ్ ఎక్కడికైతే ఆగిపోయిందో అక్కడికే ఉంది. ప్రాథమికంగా వైద్యమే చేస్తున్నాము. కేవలము దగ్గు, దమ్ము, జ్వరము, నొప్పులు ఉంటే మేము మా పరిధిలో ఉన్న మట్టుకే మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం, కానీ పరిధి దాటి మేము ట్రీట్మెంట్ చేస్తలేము. ఒకవేళ మాతో కాకపోతే హయ్యర్ హాస్పిటల్కు మేము రెఫర్ చేస్తున్నాము. వాళ్ళ పేషెంట్ ఆర్థిక స్తోమతను బట్టి మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి పోతారా, ప్రైవేట్ హాస్పిటల్కి పోతారా, వాళ్ళు గవర్నమెంట్ పోతామంటే గవర్నమెంట్ హాస్పిటల్కు రెఫర్ చేస్తున్నాము, ప్రైవేట్ పోతామంటే ప్రైవేట్ హాస్పిటల్కు మంచి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి రెఫర్ చేస్తున్నాం తప్ప మేము ఆపరేషన్లు చేయడం లేదు, మా స్థాయి మించి మేము ట్రీట్మెంట్ చేయడం లేదు. ఏది చేయకుండా ఎప్పుడు లేనిది ఇప్పుడు కొత్తగా ఈ గత సంవత్సరం సంవత్సరం నుండి దాడులు చేసి ఏమీ చేయకుండా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇది సరైన పద్ధతి కాదు. congress గవర్నమెంట్ మేనిఫెస్టోలో ఎలక్షన్స్కి ముందుకు ఏదైతే పెట్టిర్రో మాకు ట్రైనింగ్ ఇచ్చి మాకు సర్టిఫికెట్లు ఇచ్చి మిమ్మల్ని గుర్తిస్తాము, ట్రీట్మెంట్ పల్లెలలో ఖచ్చితంగా అవసరము అని చెప్పి ఏ రకంగా అయితే మాట ఇచ్చారో ఆ రకంగా ఉండాలని చెప్పి మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాము.
మేము జిల్లాలల్లో మండలాల్లో మీటింగ్ పెట్టినాము. ఈ ఈ రోజు indirapark దగ్గర భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మీటింగ్ పెట్టి గవర్నమెంట్కు మెసేజ్ ఇస్తున్నాము. ఈ మెసేజ్ ద్వారా గవర్నమెంట్ దిగి వచ్చి మాకు ట్రైనింగ్ ఇచ్చి మాకు సర్టిఫికేట్లు ఇచ్చి మమ్మల్ని గుర్తించాలని కోరుకుంటున్నాము. లేకపోతే రాబోయే రోజులల్లో ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యేలను, congress ఎమ్మెల్యేలను, మంత్రులను నిలదీసి మీరు ఏ రకంగా అయితే మాకు హామీ ఇచ్చారో ఆ రకంగా నెరవేర్చకపోతే ఖచ్చితంగా మేము ఊళ్ళలోకి రానియము. ఖచ్చితంగా ఏ ఎక్కడైతే పల్లెలలో మేము వైద్యం చేస్తున్నామో ఆ పబ్లిక్తోనే వాళ్ళ వాళ్ళని నిలదీసి అడిగి అడిగిపించే విధంగా మేము ఖచ్చితంగా పూనుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం ఈ గవర్నమెంట్, congress గవర్నమెంట్ను.
అంటే మీరు రెండు సంవత్సరాల నుంచే ఈ దాడులు జరుగుతున్నాయి అంటున్నారు.
అవును,
brs హయాంలో మీకు మద్దతు బాగానే దొరికిందా?
బాగానే ఉందండి. అప్పుడు అప్పుడు ఉన్నది, కానీ అప్పుడు గవర్నమెంట్ నుండి దాడుల నుండి మాకు ఎలాంటి దాడులు జరగలేదు, మాకేం కాలేదు. కానీ ట్రైనింగ్ వాళ్ళు కూడా ఇస్తామన్నారు, వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు ఇస్తామన్నారు ట్రైనింగ్, brs గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ట్రైనింగ్ ఇస్తామన్నారు, వాళ్ళు ఇవ్వలేదు. కానీ కాకపోతే దాడులు అయితే ఎప్పుడు జరగలేదు. ఈ సంవత్సరం సంవత్సరం నుండే దాడులు జరుగుతున్నాయి. మీరు అసలు ట్రీట్మెంటే చేయొద్దు అంటారు. ఏ రకంగా చేయొద్దు? ఒక ఎంబీబీఎస్ డాక్టరు మామూలు మండల హెడ్ క్వార్టర్లో పిహెచ్సి సెంటర్లు ఉంటాయి. పిహెచ్సి సెంటర్లలో ఒక ఎంబీబీఎస్ డాక్టర్లు ఉంటారు, ఎంఎస్ డాక్టర్లు ఉంటారు, సర్జన్ ఉంటారు, గైనకాలజిస్ట్ ఉంటారు. వాళ్ళు టౌన్లకే వచ్చి వాళ్ళ డ్యూటీ టైంకు తొమ్మిది గంటలకు ఎనిమిదిన్నరకు వచ్చి డ్యూటీ టైం దాకుండి మళ్ళీ అదే టౌన్కి పోతారు తప్ప స్థానికంగా ఉన్న మండల్ హెడ్ క్వార్టర్లో కూడా రెంట్కి తీసుకొని ఉండరు. ఒక పేషెంటు రోగికి ఎప్పుడు ఏమొస్తుందో, జ్వరం వస్తుందా, కడుపున వస్తుందా, ఏమవుతుందో తెలియదు. వాడు పోతే అక్కడ అవైలబుల్ కూడా ఉండరు. అదే ఒక ఆర్ఎంపీ పిఎంపీ నిత్య ప్రజల మధ్యలో ఉండి కడుపున వచ్చినా ఏది వచ్చినా వాడి ఇంటికి పోయి ట్రీట్మెంట్ చేసి స్థాయి స్థాయి లోపే ఎక్కడ పరిధి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకే ట్రీట్మెంట్ చేసి, ఒకవేళ కాదు నాతో కాదు ఆర్ఎంపీకి మనతో కాదు అనుకున్నప్పుడు ఏం చేస్తుండు, హయ్యర్ హాస్పిటల్కి రెఫర్ చేస్తుండే తప్ప స్థాయి మించి మాత్రం వైద్యం ఎక్కడ కూడా చేసిన చరిత్ర లేవు. ఇప్పటి వరకు అయితే ఆర్ఎంపీ అనే వ్యక్తి ఒక పల్లెలా ఆ పల్లె సుభిక్షంగా ఉంది అంటే ఆర్ఎంపీ పిఎంపీతోనే సుభిక్షంగా ఉంది. ఒక ఎంబీబీఎస్ ఇప్పటి వరకు ఏ ఊర్లో ఏ పల్లెటూరు కన్నా వచ్చి ప్రాక్టీస్ చేసిన రోజులు ఉన్నాయా? ఈ రోజు వరకు కూడా ఏ ఎంబీబీఎస్ ఒక ప్రాథమిక చికిత్స సెంటర్లలోనే ఎంబీబీఎస్ ఆడ స్థానికంగా ఉన్నాడు. అటువంటిది పల్లెలకు వచ్చి ఎన్నడూ వైద్యం చేస్తారు? మరి అదే ఈ పేషెంట్లు అయ్యర్ హాస్పిటల్కి పోతే వాళ్ళు ఐవీలు రాసిస్తారు, ఇంజక్షన్లు రాసిస్తారు. మీ ఊర్లో డాక్టర్ ఉన్నాడు కదా అక్కడికి పోయి తీసుకోమని చెప్తారు. వాళ్ళు వాళ్ళు రాసిచ్చినేమో మేము ఇచ్చేందుకు పని చేస్తాము. మేము మా పరిధిలో ఉన్న మేము ట్రీట్మెంట్ చేసేందుకు మేము పని చేయమా? ఇది క్వశ్చన్ చేస్తున్నామండి మేము గవర్నమెంట్ను.
అంటే ఇప్పుడు మీరు చేస్తున్న ధర్నాకి ఏ ఏ పార్టీలైనా మద్దతు తెలిపా?
ఇప్పటి వరకు అయితే ఏ పార్టీ మద్దతు తెలియలేదు. ఇదే ఇవాళనే రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకు ముందుకు మండలాలలో జిల్లాలలో పెట్టినామని చెప్పినాం కదండి. అక్కడ అక్కడ నుండి ఇప్పటి వరకు అయితే మేము చెప్పిన గవర్నమెంట్ మెసేజ్ ఇస్తున్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం సమ్మె ఇక్కడ indirapark దగ్గర పెట్టినాం, గవర్నమెంట్కి మెసేజ్ ఇస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద స్పందించి మాకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్లు ఇచ్చి మమ్మల్ని గుర్తించాలని చెప్పి గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీరు ఇదే విషయాన్ని అయితే ప్రస్తుత ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ దృష్టికి అయితే తీసుకెళ్లారా?
హెల్త్ మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాము, దాని మీద ఇంకా స్పందన రాలేదు. ఖచ్చితంగా స్పందించి గవర్నమెంట్తో మాట్లాడి మా మా డిమాండ్స్ నెరవేర్చాలని మేము చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని, congress ప్రభుత్వాన్ని.
ఈ ఆర్ఎంపీలకు సంబంధించి అయితే గతంలో అంటే స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న హయాంలో శిక్షణ అయితే ఇచ్చారు, కానీ సర్టిఫికెట్లు మాత్రం మంజూరు చేయలేదు. దీంతో ప్రెసెంట్ అయితే మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వీరి మీద లేనిపోని అభండాలు మోపి వాళ్ళ మీద ఆరోపణలు చేస్తూ కూడా వాళ్ళని జీవనోపాధికి అడ్డం కలుగుతున్నారని, వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళకి జీవనోపాధి కల్పించాలని అయితే ప్రస్తుత సీఎం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అయితే వీళ్ళు అభ్యర్థిస్తున్నట్లు సమాచారం. రానాతో దేవా, మెగా నైన్ టీవీ, హైదరాబాద్.